సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గీతాచార్యుడు భగవద్గీతలో సేనానినామహం స్కందః, సేనానాయకులలో నేను స్కందుడని చెప్పుకున్నారు. ఇటువంటి స్వామిని గురించి ఎక్కువగా తెలుసుకోవాలంటే కలియుగంలోని ఆయన అవతారాలను గురించి తెలుసుకోవాలి. ఉగ్రపాండ్యుడు కుమారస్వామి అవతారాల్లో ఉగ్రపాండ్యుడి అవతారం చాలా విశేషమైనది. తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు మీనాక్షి సుందర పాండ్యులుగా అవతరించినప్పుడు కుమారస్వామి ఉగ్రపాండ్యుడుగా అవతరించాడు. శివుడి అవతారమైనటువంటి సుందరేశ పాండ్యుడు వానప్రస్థానికి వెళుతూ పాండ్యరాజ్యాన్ని ఉగ్రపాండ్యుడికి అప్పగించి వెళ్ళాడు. ఉగ్రపాండ్యుడు ధర్మంగా రాజ్యాన్ని అన్ని దిక్కుల్లో వ్యాపింపజేశాడు. అలా ఉగ్రపాండ్య అవతారాన్ని ధరించినటువంటి కుమారస్వామి లోకంలో ధర్మరాజ్యాన్ని స్థాపించాడు. ఇక కుమారిల భట్టు. శివుడు శంకరాచార్యులుగా అవతరించిన కాలంలో కుమారిల భట్టు అనే పేరుతో ప్రయాగలో అవతరించాడు. కర్మను బోధించేటువంటి మీమాంస శాస్త్రంలో మీమాంసా శాస్త్రం భట్టదీపిక అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి గ్రంథం. మూడు విధాలుగా ఉన్నటువంటి మీమాంసా శాస్త్రంలో శాస్త్రార్థాన్ని చెప్పేటువంటి పండితులు కుమారిల భట్టును అనుసరిస్తారు. పూర్వం దేవతలంతా శివుడి వద్దకు వెళ్ళి లోకంలో కర్మానుష్ఠానం తగ్గిపోయిందని వాటిని పునరుద్ధరించమని చెప్పి ప్రార్థించగా శివుడు శంకర భగవత్పాదులుగా అవతరించాడు. ఆయన వెనుక బ్రహ్మదేవుడు మండనమిశ్రుడిగాను, సరస్వతి మండనమిశ్రుడి భార్య అయినటువంటి ఉభయభారతిగాను అవతరించారు.
ఇక ఇంద్రుడు సుధర్మ మహారాజుగాను, విష్ణువు పద్మపాదాచార్యుడిగాను, సుబ్రహ్మణ్య స్వామి కుమారిల భట్టుగాను అవతరించారు. కుమారిల భట్టు అవతరించిన కాలంలో ఉత్తర దేశంలో బౌద్ధమతం విజృంభించి ఉన్నది. వేదంలో అపారమైనటువంటి పాండిత్యం, విశ్వాసం కలిగిన కుమారిల భట్టు ఈ రీతి చూసి, ఈ స్థితిని చూసేసి చాలా బాధ కలిగింది. దీన్ని ఎలాగైనా మార్చాలి, బౌద్ధమతాన్ని ఉపాయంతో ఖండించాలి అని నిర్ణయించుకున్నాడు. కానీ బౌద్ధం అంటే ఏమిటో, దానివల్ల కలిగే సాధక బాధకాలేమిటో తెలుసుకుందాకోకుండా దాన్ని ఖండించటానికి కుమారిల భట్టు మనస్సు ఒప్పలేదు. అందువల్ల తాను మామూలు మనిషిగా ఉండి సాధించటమే మంచిదనిపించి బౌద్ధులను ఆశ్రయించి బౌద్ధ మతాన్ని తెలుసుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. జయ గురుదత్త.